ఎలాగైనా బాగా పుచ్చుకుంటున్నామా వాయనం, పుచ్చుకుంటున్నామా వాయనం, పుచ్చుకుంటున్నామా వాయనం.
ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం.
ఇస్తున్నమ్మా. మా ఇంటికి ఎవరు వచ్చారు అనరేమమ్మా.
ఉమ్. ఆ, మా ఇంటికి ఎవరు వచ్చారు?
వరాల వరా మహాలక్ష్మినా?
ఉమ్, వరాలు ఇచ్చే తల్లి
వరాలు ఇచ్చే తల్లి, దీర్ఘ సుమంగళి మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. భార్గవి తల్లి ఆదిత్యకి ఉద్యోగాలు రావాలి మెయిన్, పెళ్ళిళ్ళు కాదు ఉద్యోగాలు వచ్చి ఆస్తి.
కదా.
హాయ్ అండి, welcome to our channel Smiley Jyothi. శుక్రవారం మూడో శుక్రవారం మా చెల్లి వరలక్ష్మీదేవి పూజ అయిపోయిన తర్వాత వాళ్ళ మరిది గారు తోటికోడలు అంటే కృష్ణ ప్రసన్న ఇద్దరు కలిసి ఇంకా బయలుదేరిపోయారండి. తర్వాత నేను కొంచెం సేపు ఉన్నాను అనమాట. వాళ్ళ ఆడపడుచు లక్ష్మి ఏమో సత్యబాబుకి వాళ్ళ వదినకి ఇద్దరికి రాఖీలు కడతానని చెప్పేసి అందనమాట. అదంతా ఈ వ్లాగ్లో ఉంటుందండి. అంటే అన్నయ్యకి ఒక్కరికే కడతాం, నార్త్ సైడు అసలు యాక్చువల్గా అన్నయ్యకి వదినకి కడతారంట. అలా కడతానని చెప్పి వాళ్ళ ఆడపడుచు లక్ష్మి ఏమో ఆ కార్యక్రమం సెట్ చేసుకుందండి.
చిన్నది
రాఖీ పండుగ రోజు అయినా సత్యబాబు లేరంట, అతను విజయనగరం అనమాట. విజయనగరం ట్రాన్స్ఫర్ అయిపోయారు వైజాగ్ నుంచి. సో అక్కడ ఉండడం వల్ల తనకు కట్టడం కుదరలేదు.
ఎన్నో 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 జన్మ జన్మానికి వరాలు జన్మ అనుబంధాలు కట్టారంట ఆఫీస్కి వచ్చి.
అందుకని అన్నయ్యకి వదినకి ఇద్దరికి కూడా రాఖీలు కట్టి వాళ్ళ దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకుంది ఆడపడుచు లక్ష్మి.
ఎన్నో ఎన్నో జన్మ జన్మానికి అనుబంధాలతో అన్నదమ్ముల అనుబంధాలతో చాలా చాలా బాగా ఉండాలని మరీ మరీ కోరుకుంటున్నాము.
అదనమాట ఈ వ్లాగ్ చూడండి.
మా
నేను తక్కువ రేటు కొన్నాను, ఎందుకు ఉంచుకోవట్లేదని.
వదినకి కూడా కడతానని చెప్పి కట్టిందనమాట.
బాగానే అన్నారు.
ఎప్పుడు కట్టలేదంటే ఇదే ఫస్ట్ టైము. కానీ చాలామంది అలా అన్నయ్యని వదిన్ని పక్క పక్కన కూర్చోబెట్టి యాక్చువల్గా కట్టాలటండి, మంచిదనమాట.
బాగున్నాయి.
కానీ అన్నయ్యకి ఒక్కరికే కడతారు అందరూ, కానీ వదినకి కూడా కడితే మంచిది. అసలు అది రక్షాబంధన్ అంటే ఆ తాడు కట్టడం అంటే ఏంటనుకుంటున్నారు, రక్ష అనమాట
తర్వాత
అన్నా చెల్లెళ్ళ అనుబంధం ఎన్నో ఎన్నో జన్మ జన్మానికి
వాళ్ళకి. అందుకని అలా కడుతూ ఉంటారు. చాలా బాగుంది చూడడానికి కూడా ఆ కార్యక్రమం భలే అనిపించింది నాకైతే. వాళ్ళకి బొట్టు పెట్టి రాఖీ కట్టి హారతలు ఇచ్చి వాళ్ళ దగ్గర బ్లెస్సింగ్స్ అవి తీసుకుంది.
అన్నదమ్ములు అనుబంధం జన్మ జన్మానికి ఎన్నో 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 జన్మాలు జన్మాలకి ఇలాగా అనుబంధం ఉండాలని మరి మరి శ్రీలక్ష్మి తల్లి జయలక్ష్మి తల్లి కోరుకుంటున్నాను. మంచి జరగాలని.
అమ్మ నేను అందులో నేనైనా కూడా నాకు
ఉమ్. ఉమ్.
పర్వాలేదు.
ఇలాగే పది కాలాలు సుఖంగా ఉండి.
మీరు ఎవరైనా రాఖీ పండగకి ఎప్పుడైనా అన్నయ్యకి కడితే ఇలా వదినకి కూడా కట్టండి, బాగుంటుంది.
ఆడు సివిల్స్ ఆడుతున్నాడా, అందులోనేమో ఐఏఎస్ ఆఫీసర్ మా ఫ్యామిలీ మొత్తానికి గర్వం.
Thank you.
అదే అది వీడియో బాగుంది.
అలా అయిపోయిందండి. తర్వాత ఇది చూసారు కదా, ఆల్రెడీ బొబ్బట్టు షార్ట్ అనమాట. మా చెల్లెలు అత్తగా చూడండి సూపర్గా యాక్ట్ చేశారు. ఇంకా నేను కూడా అక్కడి నుంచి ఇంటికి బయలుదేరిపోయాను. మా మరిది గారేమో నన్ను కాంప్లెక్స్ వరకు డ్రాప్ చేశారు. అక్కడ నేను ఆటో ఎక్కి ఇంటికి వచ్చానండి. ఇంటికి వచ్చిన తర్వాత మా ఫ్రెండ్స్ నాకు తాంబూలం ఇచ్చారనమాట. మీకు అందరికీ తెలుసు మా ఫ్రెండ్ విజయ, వాళ్ళ ఇంటికి వచ్చాను. తన కాలుకు పసుపు రాసి పారాన్ని పెట్టింది. పారాన్ని పెడితే ఎంత బాగుంటుందో, నాకు కూడా చాలా ఇష్టం పారాన్ని పెట్టుకోవడం. పారానేది పెట్టింది. అలా అసలు యాక్చువల్గా మార్నింగ్ నేను కానీ ఉంటే మా ఫ్రెండ్స్ అందరూ మంచి మంచి వీడియోస్ అవి తీసుకుంది విజయ వాళ్ళ ఇంట్లో, కానీ చెల్లెళ్ళ దగ్గర ఉండిపోవడం వల్ల కుదరలేదు. ఆ తర్వాత అన్నయ్యకి విజయకి ఇద్దరికి కూడా చిన్న వీడియో కూడా తీసానండి.
అక్కడే ఉంది.
కంపల్సరీగా వరలక్ష్మీదేవి పూజ రోజు మనం భర్త యొక్క ఆశీస్సులు కంపల్సరీగా తీసుకోవాలి కదా, తీసుకుంటాం కదండి మనం.
నువ్వు బొట్టు పెట్టేసి ఫస్ట్ నీకు
అలా ఉదయం మన పూజ టైంకి వాళ్ళు ఉండరు కదా, ఆఫీసులకి వెళ్ళిపోతారు. అందుకని ఈవినింగ్ అయినా సరే అట్లీస్ట్ వాళ్ళ దగ్గర మనం బ్లెస్సింగ్స్ తీసుకుంటే చాలా మంచిది.
నువ్వు పెట్టుకో, నువ్వు పెట్టు, అక్షంతలు అక్షంతలు నువ్వు వేసావు కదా ఆల్రెడీ. నీకు నీకు అక్షంతలు వేసి నువ్వు బ్లెస్సింగ్స్ తీసుకో. ఇక్కడే బాగుంది బాగుంది. అందుకే నేను అక్కడ ప్రొసీడ్ అయిపోయాను.
అలా వాళ్ళ ఇంట్లో తాంబూలం తీసుకొని మళ్ళీ ఇంకో ఫ్రెండ్ ఇంటికి వచ్చానమాట నేను.
దీర్ఘ సుమంగళి భవ, మనోవాంఛ ఫలసిద్ధిరస్తు.
వాళ్ళిద్దరికీ అయిపోయిన తర్వాత వాళ్ళిద్దరికి వీడియో తీసాక అప్పుడు నేను తాంబూలం తీసుకున్నాను. నేను ఎక్కడికైనా వెళ్తే నా వీడియోస్ తీసుకుంటూ పాటు వాళ్ళకు కూడా వీడియో తీస్తానని చెప్పి తీస్తూ ఉంటానండి నేను. నాకు ఇంకా అది అలవాటు అయ్యింది. చాలామంది అనుకుంటారు ఈవిడికి ఫోటోలు పిచ్చి, వీడియోలు పిచ్చి అని ఫస్ట్ నుంచి నన్ను ఇప్పటికి కూడా అంటుంటారు. కానీ చాలామంది అంటారనమాట, నీ వల్లే మేము మేము కూడా తీసుకుంటున్నాం, ఇప్పుడు వాట్సాప్ స్టేటస్లు పెట్టుకుంటున్నాం అని కొంతమంది చాలా ఇదిగా చెప్తారు. వాళ్ళ లోపల కొంతమంది దాచేసుకుంటారు ఫొటోస్ అంటే వాళ్ళకు కూడా ఇంట్రెస్టే, కానీ నాలాంటి వాళ్ళు ఉండడం వల్ల ఫొటోస్ అవి వస్తున్నాయని కూడా కొంతమంది అంటారు. కొంతమంది మాత్రం అబ్బా ఫోటోలు పిచ్చి అంటారు, కానీ వాళ్ళు కూడా ఫొటోస్లోకి వచ్చేస్తూ ఉంటారు తర్వాత.
మరి ఇచ్చా. అమ్మ బాగుంది.
నాకు చూసి నవ్వుకుంటాను, ఓకే వీళ్ళు మాటలు ఇంతే అనుకుంటాను అనమాట. తర్వాత ఇంకో ఫ్రెండ్, ఈ ఫ్రెండ్ కూడా మీకు తెలుసు, పద్దు భార్గవి మీకు తెలుసు కదా, మా పాప అనుకుంటారు భార్గవిని అందరూ.
అరటి చెట్లు అవి పెట్టావా? తీసుకొచ్చావా? బజార్కి వెళ్ళావా? బజార్లో తెచ్చావా?
వాళ్ళ ఇంటికి వచ్చానండి, అమ్మవారిని రెడీ చేశారు.
రాత్రి తెలిసినట్టున్నా.
అసలు యాక్చువల్గా వీళ్ళిద్దరూ కూడా రెండో శుక్రవారం చేసుకోవాల్సింది, ఆటంకం రావటం వల్ల చేసుకోలేదు. అందుకని మూడో శుక్రవారమే వీళ్ళిద్దరు కూడా చేసుకున్నారు. ఎప్పుడు అమ్మవారిని రెడీ చేస్తుంది అనమాట ఈ పద్ పద్దు.
ఇదిగోండి, ఇలా తాంబూలం తీసుకున్నాను అనమాట. అలాగే మూడో శుక్రవారం బిజీ బిజీగా నాకు అంతా అయిపోయింది. నైట్ ఎయిట్ థర్టీ వరకు ఇంకా అలాగే తాంబూలాలు తీసుకుని ఇంటికి వస్తాయండి. Bye friends, thank you so much.